Hi friends, welcome back to our channel SoppyChinna_Official. So ఈ వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారా, నాకెంతో ఇష్టమైన మా పెళ్లి రోజు సెలబ్రేషన్స్ వీడియో అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో వచ్చేసరికి. అసలుకి ఏంటంటే నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలనేసి అయితే అనుకోలేదు నేను. ఎందుకంటే ఈ వీడియో మొత్తం కూడా నేను మేము ఫ్రీగా ఎలా మాట్లాడుకుంటామో సో అలాంటి వీడియోని నేను అప్లోడ్ చేశాను అనమాట. అసలుకి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. మేము ఎలా అయితే మాట్లాడుకుంటామో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఫుల్ ఎంజాయ్మెంట్గా అయితే ఉంటుంది వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే మీరు చూస్తేనే అర్థమవుతుంది. మా ప్రసన్నత అయితే కామెడీ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో కొన్ని పుష్ప డైలాగ్స్ కూడా ఉంటాయి, నేను వేసిన డైలాగ్స్. సో అవి కూడా చూసేయండి. సో స్టార్ట్ అవుతుంది.
Thank you కాదు, సేమ్ టు you.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వచ్చేసి మీరు కొంచెం వీడియో క్లిప్ చూసారు కదా ఫ్రెండ్స్, దీంట్లోనే ఎంత సందడి ఉంది కదా, ఇంకా అంతే చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా, ఇంకా ఎక్కువ సందడి అయితే ఉంటుంది. అసలు మేమందరం ఎలా మాట్లాడుకుంటామో చూడండి. అసలు నేను కూడా అనుకున్నాను వీడియో ఎడిట్ చేసేటప్పుడు అసలు వాయిస్ ఓవర్ వేయాల్సిన అవసరం లేదు, మా సౌండ్సే ఎక్కువ ఉన్నాయి అనమాట. అసలు మాకు తెలియకుండానే మేము ఎలా మాట్లాడుకున్నామో ఈ వీడియోలో అయితే ఉంటుంది. నేనైతే వీడియో స్టార్ట్ చేసి ఎడిట్ చేస్తున్నప్పుడు నాకైతే అదే అనిపించింది ఫ్రెండ్స్, మేము ఇంతలాగా ఎంజాయ్ చేసామా అన్నట్లయితే నాకు అనిపించింది. ఓ అమ్మ ఎంత బాగా ఎంజాయ్ చేసామని చెప్పేసి నేనైతే ఆ ఎంజాయ్మెంట్ మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి నేనైతే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఫుల్గా అయితే వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా పెళ్లి రోజు అయితే ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే ఇలా సెలబ్రేట్ చేశారనమాట. మా రిలేటివ్స్ అందరిని, అంటే నా తరపు రిలేటివ్స్ అందరినీ మా అత్తయ్య వాళ్ళు అయితే ఇన్వైట్ చేశారు మా ఇంటికి. సో ఇంక ఇక్కడ ఏంటంటే స్పెషల్స్ అనేవి ఉంటాయి కదా, ఇంకా బిర్యానీ, అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా మా అమ్మ చేస్తూ ఉంది చికెన్ కర్రీ, అలాగే మటన్ కర్రీ అవన్నీ అయితే చేశారనమాట. సో ఇక్కడ మొత్తం మా ఫ్యామిలీ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కొంతమంది ఏంటంటే మిస్ అయ్యారనమాట. మా మామయ్య వాళ్ళు ఏంటంటే వేరే ఊర్లో ఉంటారు కాబట్టి సో వాళ్ళు రావడం అయితే కుదరలేదు. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైతే అందరూ వచ్చారనమాట, మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే హీరోలాగా ఉన్నాడు. నాకైతే పిచ్చి పిచ్చికి నచ్చాడు అనమాట. పెళ్లి రోజు మాత్రం చాలా మంచిగా అయితే సెట్ అయింది. ఆ వైట్ షర్ట్, బ్లాక్ ప్యాంట్, అలాగే గాగుల్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేసి మీరు అనుకుంటారు కదా. సో మేము వచ్చేసి ఏంటంటే మా ఊరు పక్కన ఒకటి విసదల అని చెప్పేసి చిన్న పల్లెటూరు అయితే ఉందన్నమాట. అక్కడ ఏంటంటే జనవరి 1 రోజున అక్కడ పండగ అయితే చేస్తారనమాట, అంటే చర్చి పండగ అనమాట. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా వెళ్ళి చూద్దాము అని చెప్పేసి మేమైతే వెళ్ళాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలామంది ఫాదర్స్ సిస్టర్స్ అయితే వచ్చారు. సో పూజ అయితే స్టార్ట్ అవుతుంది. సో మాకు తెలిసిన ఫాదర్ కూడా ఉన్నారని చెప్పేసి మేమైతే అక్కడికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఇంతకు ముందు మాకు తెలియదు అక్కడ విసదాలది ఫస్ట్ పండగ చేస్తారని చెప్పేసి జనవరి 1న.
సో ఇంక ఇక్కడ ఏంటంటే మాకు ఇప్పుడు తెలిసింది కాబట్టి మేము కూడా వెళ్ళి అంత విజిట్ చేసామన్నమాట. ఎట్లానో మ్యారేజ్ రోజు చర్చ్కి వెళ్తే కూడా చాలా బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి మేమైతే పూజకైతే వెళ్ళిపోయాం. సో ఇంకా అవన్నీ పూజ అవన్నీ చూసేసి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా స్టేజ్ని ఎంత బాగా డెకరేట్ చేశారు. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇలా డెకరేట్ చేసినప్పుడల్లా నేనైతే వీడియోస్ కన్ఫామ్గా అయితే తీసుకుంటాను. ఇంకా ఏంటంటే నాకు తెలిసిన సిస్టర్స్ కూడా వచ్చారనమాట అక్కడికి. సో వాళ్ళని కూడా మీట్ అయ్యి వాళ్ళ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా నాకు ఇష్టమైన సోని అనమాట ఇది. సో దాంతో అయితే వీడియో తీసుకోకుండా అస్సలు ఉండను, ఎందుకంటే మీకే తెలుసు కదా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా డాగ్స్ కనపడంగానే వీడియోస్ అయితే తీసుకుంటాను. దట్టు ఏంటంటే నాకు ఆ సోని తెలుసు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి దాని దగ్గర కూడా వెళ్ళేసి నేను వీడియో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఇంకా జనవరి 1 రోజు అంటే మా మ్యారేజ్ డే రోజే ఇంకా మేము కేక్ తెచ్చుకుందామని చెప్పేసి ఇంకా మేమైతే బేకరీ షాప్కి అయితే వెళ్ళాము. సో ఏంటంటే ఇక్కడ వచ్చేసి మా తిప్పలు ఏంటంటే ఫ్రెండ్స్, మేము అంటే అవన్నీ కొంచెం పక్కనన్నీ పల్లెటూర్లు కదా, అంటే సిరిపురం పక్కన వరగాని సో అలా ఉంటాయి కదా రావెల అవన్నీ. అక్కడ ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ కేక్స్ అనేవి మాకు అస్సలు దొరకలేదు. ఎందుకంటే జనవరి 1 రోజు అంటే ముందు రోజు డిసెంబర్ 31 నైట్ ఉంటుంది కదా. సో ఆ రోజు చాలామంది న్యూ ఇయర్ అని చెప్పేసి కేక్స్ అన్నీ తీసుకుని వెళ్ళిపోతారు కాబట్టి ఒక పక్కన మనం ఆర్డర్ ఇవ్వడానికి లేదు, అలాగే చేసిన కేక్స్ కూడా మనం తీసుకోవడానికి కూడా లేదు. సో అట్లానే ఒక 2-3 ఊర్లు అయితే చూసాము. ఇంకా లాస్ట్కి ఒక షాప్లో అయితే మాకు దొరికిందనమాట. సో ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మేము వచ్చేసరికి మా రిలేటివ్స్ కూడా మొత్తం తినేశారు. ఇంకా మేము తినడమే లేట్ అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే మేము వీడియోస్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే రీల్స్ కోసం. ఇంక ఇక్కడ ఏంటంటే నేను మొత్తం కూడా చెప్పాను కదా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదని చెప్పేసి. సో మా ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మొత్తం ఫుల్గా క్లాప్స్ కొడుతుంది.
తిప్పు తిప్పు వీడియో మొత్తం తిప్పు, రౌండ్ మొత్తం చూపించు.
దగ్గరికి రాండి కొంచెం.
ఏమండి?
నాకు చేసింది పొద్దున్న నుంచి చేసింది. రామా.
స్వీటీ ఫోటో తీయట్లా నాకేం
పోనీ
ఆ పిల్లని బాధ లేదంటే మళ్ళీ
బాగుందా?
కూర్చో తాత, ఎందుకు నిలబడ్డాం?
అత్యా
లేకుంటే మీరు రండి.
అవి ఒకసారి దిగని, ముందు దిగని దిగని.
సరే కానీ తీసుకోవాలి, తీసుకున్నాం, తీసుకోవాలి, తీసుకోవాలి.
ఒకేసారి అక్షంతలు తీసుకుందాం.
ఎందుకు? ఏయ్ ఏయ్ దా దాన్ని చిట్టి తీసుకుంటా.
ఏ ఇప్పుడు ఏం దేవుడికి ఏం పెట్టుకోవట్లేదులే మనం. కానీ మా ఇట్లా మా అడిగి పోతున్నాం, నోట్లు వేసుకోండి ఇంకా.
కేక్ పక్కనేసి వచ్చావా? తినలేక ఏం చేయాలి?
అటు నుంచి చేస్తాను.
లోపలికి పోతుంది.
తినా.
మీరు స్టార్ట్ చేయి.
వీడియోల కోసం నిలుచుకున్నట్టుంది నాకు తెలిసి.
ఏదో ఒకటి అంటే ఉంటారేంటి? చల్లగా ఉండండి, ఏదో ఒకటి చెప్పాలి కదా.
వాళ్ళు మనుషులు అనుకుంటారు.
ఎంత తినిపించుకున్నా వీడియో తీమా, నువ్వు కూడా తినిపించు, ఒకేసారి తినిపించు. ఆగండి ఆగండి, ఇంకా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇంకా ఎంజాయ్మెంట్ ఇప్పుడు నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. మా ప్రసన్నత అయితే ఎంజాయ్మెంట్. సో పుష్ప డైలాగ్స్ కూడా అన్నీ ఇందులోనే వస్తాయి. సో చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే మా పెద్దవాళ్ళ చేత అందరి చేత కూడా మేమైతే బ్లెస్సింగ్స్ అయితే తీయించుకున్నాం ఫ్రెండ్స్. సో ఇంక ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. మా ప్రసన్నత కామెడీ సూపర్గా ఉంటుంది. మాకు పెట్టకుండా వీళ్ళు తింటున్నారు, మాకు పెట్టవా? పెడతా. ముందు మీరు తినాలి కదా.
దా.
నువ్వు తినే.
డాడీ అంటుంది.
ఏయ్
ఇది చూడండి. ఏ ఇట్రా సైరా
ఆగు, ఒక నిమిషం ఆగు.
లేదా?
డాడీ డ్రెస్ కంటే బాగుందని కొంచెం
అని సైరా అని
అని ఉండు నాని.
తుమ్ముతున్నాడు.
బ్రెడ్ ఇస్తా ఉంది అయితే.
ఇందాక నుండి తుమ్ముతున్నాడు కదా. డాడీ తీమా వీడిది, మా ఇది వీడిది.
చేతను.
మరింత పెడతా, మనం పెట్టాల్సిన అవసరం లేదు, అదే తినిద్ది గబా గబా.
పట్టులే పంటదానా అవేది చిన్నదా పెద్ద?
పట్టు పట్టు పట్టు.
పెద్ద మొక్క, చిన్న మొక్క పెడతా. కొంచెమే కదా.
ఏ
పెద్దదా చిన్నదా?
ఇప్పటికి తిన్నామని ఏడ్చింది, ఇప్పుడు పెద్దదా చిన్నదా అని అడుగుతుంది.
సరేలే పట్టు, సరే కొంచెం పట్టద్యా, ఆ కొంచెం ఎత్తా.
ఏం పోయింది?
ఏం పట్టు?
కొంచెం పెట్టు పాపం.
వెళ్ళేటప్పుడు ఇంకా ఐదు మొక్కలు ఇచ్చి పంపించిందిలేమ్మా.
ఓకే.
మిగిలింది.
మర్చిపోయా.
నువ్వు పెద్దవేగా మీ నరేంద్ర మీద.
ఆగు ఆగు.
ఏ చిడి సైరా.
లోపల కూడా పెట్టు చిన్నదా. అది సగం ఆపిల్ పెట్టు.
అది నాకు పెట్టేసి
పెడతా. మొత్తం అది నీకే పెడతా మొత్తం.
నాకు వద్దు తల్లి, నేను తిన్నప్పుడు. తిన్నంటే అట్ట ఆమెకైతే రేకులు పెట్టింది, నాకైతే చిన్న బ్రెడ్ ముక్క.
పెట్టింది చూసావా?
అమ్మ పెడతా లాగు వీడియో కోసమే.
ఏమో నాకు తెలియదమ్మా.
అన్ని వీడియో కోసం అంట, విడిగా అయితే ప్రేమ లేదు.
నీకు పెడుతుంది, నేను మర్చిపోయాను.
మీరే తిన్నారండి.
అక్క పెట్టాల్సింది
మనకు కావాలి.
బాయ్.
ఏ చేయరా.
ఏయ్, మీరు లేకండి.
అని నాకు పెట్టలేదు ఏందని.
ఇంకా దా, దా. ఇంకా రా.
తీసుకో.
ఏందమ్మ గుడికి
పెట్టు పెట్టు. పోలేదులే.
వీడియోలో రావాలి బాగా.
నాకు పెట్టావు, నాకు పెట్టాలమ్మా. మా బంగారం కొండ, మా బంగారం కొండ పెట్టావే.
పెట్టావు, పెట్టాలే. ఇది కూడా ఉంది వాడు.
వెళ్ళండి వెళ్ళండి.
ఉంటుందో తెలీదు.
ఏయ్.
రాక
పెద్దోళ్ళు కాబట్టి ఏం కాదు.
ఆహా, ఏం పోయింది? చిన్నాళ్ళకి ఎందుకు?
గిఫ్ట్
దా. ఇదిగో బంగారు వడ్రానం ఇస్తున్నాను.
అది మాదేగా, మరి బామ్మ చూసాను మాదే కానీ మాకు తీసుకొచ్చి మాకెత్తాం అదామమ్మ.
అవునే, మరి వీడియోలో రావాలి కదా. వీడియోలో రావాలిగా.
అందుకని చెప్పుకోండి ఇది
వీడియోలో రావాలిగా. మా అత్తయ్య నాకు వడ్రానం ఇచ్చినా నీవే.
ఏం కాలే కానీ ఆపే.
ఏం కాదు, ఆగు, నిమిషం ఆగు.
తీసుకో.
ఆగు. ఏం ఉండాలి మనకి అంతే.
ఏమో నేను జీవించాను అమ్మాయి.
తీసుకో.
ఎయ్యి పిన్నా, ఏం కాదు పిన్నా, ఎయ్యి ఇప్పుడు ఏం కాదు ఎయ్యి.
తీసుకో.
నేను జీవించాను, అయిపోయింది.
పెద్దోళ్ళ ఆశీస్సులు మంచిది, మంచిది పెద్దోళ్ళ ఆశీస్సులు.
వద్దు, ఏ కాదు, వద్దు వద్దమ్మా,
రామమ్మ అన్న పట్టించుకునే వాళ్ళైతే భయపడాలి,
మన వాళ్ళే పెళ్ళికే వాళ్ళందరూ ఏదో
పర్లేదు,
పట్టించుకోని వాళ్ళకి
చేపించారు.
మొత్తం పెట్టేసి
అయినా పట్టించుకున్నా కూడా ఏం కాదు. పట్టుదా, నేను అసలు పట్టించుకుందా?
వద్దులేమ్మా.
నేనే మనం మిస్ చేసాను. అందరు మొన్న బాగా వేశారు పెళ్ళిళ్ళప్పుడు.
వాళ్ళంత పెద్ద పెద్దలు వేపిస్తారు, ఇంకేంది? ఏం కాదు అసలు నువ్వు మీ పిల్లలకు కూడా ఇవ్వ, రేపు అన్నోళ్ళకి కూడా రా.
ఏ పిన్నా
ఏం కాదులే కదా.
వేయకూడదు నువ్వు,
ఎప్పుడే మంచి మనసు కావాలి కానీ ఏ రోజు ఎలా ఉంది వాళ్ళకి ఏం తెలుసు? అంతే చిన్నోడా. నా మొగుడు ఏదంటే అది కదా.
అంతే కదా.
నువ్వేదంటే అది నీ
నా మొగుడు పుష్ప, కానీ పెళ్ళం మాట ఎండో అంతే. ఆ పుష్ప ఏంటాడు, ఈ పుష్ప ఏంటో.
రా పిన్నా, నువ్వు
అదేమంటే నువ్వు వజ్రమే
దా దా దా.
పెద్దవిరా,
అంటాడు, మరి ఎందుకు చిన్నప్పుడు అప్పుడప్పుడు అరుస్తావంటే వజ్రాన్ని ఎంత పగల కొడితే అంత చక్కదనంగా వచ్చిద్దట, మరి అలా చెబుతాడు.
మంచి మనసు ఉండాలి. కానీ ఏముంది, మన వాళ్ళు లక్షలు కోట్లు పెట్టి పెళ్లి చేసిన వాళ్ళే వాళ్ళే చేపించారు.
మీ అమ్మ చేత ఏపీ
ఎయిని ఎయిని వాళ్ళని
మా అమ్మ వీడియో తీస్తున్నా.
హీరోయిన్ ఎవరు?
నేనే శ్రీవల్లి, ఇంకెవరు ఉంటారు మరి?
శ్రీవల్లి.
నేనే శ్రీవల్లి.
ఒక పాట మరి డాన్స్ అయ్యి.
జాగ్రత్త, ఇది అయిపోయాక
పిల్ల బాబుకి చల్లగా ఉండాలి.
రారా సరే అమ్మంది ఫస్ట్. ఆగు మనల్ని బాది ఫోటోది బాది హైట్గా పెట్టు, ముందు పుష్పి మంచిగా. పెట్టు పెట్టుమా, వాడికి పెట్టు.
ఏ
నువ్వు నాకు మర్చిపోయా, మేమిద్దరం పెట్టాల్సింది. మేమిద్దరం పెట్టా, ఇంకో నాకు పెడుతుంది నాకు.
పిల్లగా పెట్టించుకో, అక్షంతలు వచ్చింది కదా పిల్లలు.
ఓకే నాకు మమ్మీ ఇంకా ఆపు, ఇంకేంది?
వాళ్ళు పెట్టదు నేను
పెడు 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 బాగా పెడు.
అక్క, మా ఇద్దరిని బాగా తీ. పిల్లలు లేకపోయినా పర్లేదు పిల్లలు.
మమ్మీ ఆశీర్వాదాలు, మమ్మీ ఆశీర్వాదాలు.
అందరూ యో ఎటు పెట్టు
క్లైమేట్ మారింది కదా,
పెట్టండి. చూడు చిన్నుడా,
ఇంత ఆడపిల్లలో ఒకడు మగపిల్లాడు.
చూడండి చూడండి, మాట్లాడుతూ చూడండి చూడండి. ఉంటారు తెస్తా ఉండమా. బయట బాగా తీ ఇంక తీమా.
వీడియోల కోసం తీపించుకుంటున్నాం.
హ్యాపీ న్యూ ఇయర్ తాతయ్య.
జాగ్రత్త, చిన్న పిల్లలు, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా?
అమ్మ యూట్యూబ్ పెట్టుకుని దేరుగమ్మా.
సరే సరేలే. సరే స్వప్న.
పాపం ఇంతసేపు ఉన్నారుగా ఆ అబ్బాయి.
తెత్తా ఆడి బా తెత్తా రన్ అయింది వీడియో.
ప్రసన్నది మాత్రం సూపర్గా ఉంది. అవును,
సో ఫైనల్గా మేమైతే ఇంత బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. నా వీడియో అయితే కన్ఫామ్గా మీకు నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మా వాళ్ళందరూ వెళ్తున్నారనమాట. ఇక్కడ కూడా కామెడీ ఉంటుంది, చూసేయండి. వాళ్ళ వెనకాల బాగా కూర్చున్నారు పిల్లలు. అలా
లేరా అని
జుట్టు ధీమా
అని లేరా
అమ్మా.
ముద్దు పెట్టమను.
ఓకే అమ్మ, నా కుంకుమ వండింది అమ్మ చిట్టులు.
అట్లే దిగు దిగు మళ్ళీ బాగుంది కొంచెం స్వీట్ ఎన్నికి
ఇట్రా ఇట్రా అందరు ఇట్రా.
ఆపలు వాడిని చూడు, డాడీ
నిమిషం అవునరా.
ఆగమే చిటి,
పెడుతుంది ముద్దులు, ముద్దులు పెడుతుంది.
మాకెంత స్పేషియస్ గా ఉందనుకున్నా వెనక ఇరుకులో లేకుండా.
ముద్దు పెట్టుకోండి, ముద్దు పెట్టుకోండి, ముద్దు పెట్టుకోండి.
పొద్దున ఇంతే కూర్చున్నారా? అవునా?
చెప్పులే వాళ్ళ పిల్లకి వేస్తుంది గబగబ వేస్తుంది చెప్పులు.
ఎవరు ఎవరు జోదక?
చెప్పులు వేస్తుంది గబగబా.
ఆహా, పొద్దున ఎక్కడికి వచ్చినారు?
వెనకాల కూర్చోడానికి.
నేను
అసలు అయినా వెనకాల కామెడీగా ఉండేది కూర్చోడానికి, వీళ్ళొచ్చి ముందర కూర్చున్నారు.
అందుకని నేను చెప్పులు తీసుకుని ఎడకొచ్చా.
మరి హనీ ఎక్కడ కూర్చున్నది? ఓ హనీ గుడ్ హనీ బయటికి రా హనీ, నాకు ముద్దు పెడదు. అప్పుడే బొమ్మలా కూర్చుంది.
కొడుతుంది నన్ను అసలు ఈడ కూర్చోబెట్టుకోవట్లేదని
హనీ రా, నాకు ముద్దు పెడదురా.
వెనకాల
అడుగోమా, అడుగుమా.
చక్క దగ్గర ఉంది. నేను వచ్చా కూర్చున్నామని ఎవరు పక్కన అన్న కూర్చోవాలి.
తర్వాత కాసేపు నా వీడియోలు తీసి పోదాం.
మొత్తానికి మేమైతే ఇంత బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మా వీడియో చూసి మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని అయితే అనుకుంటున్నాను. చూశారు కదా మా హడావిడి కూడా ఎంత బాగుందో. సో ఇంక ఇక్కడ చూశారు కదా మా హస్బెండ్ అయితే నా పాపడి బిళ్ళ అయితే సరి చేస్తున్నారు. అప్పుడప్పుడు మా హస్బెండ్లో కొన్ని యాంగిల్స్ అయితే ఉంటాయన్నమాట ఇట్లాంటి విషయాల్లో. సో ఇంక ఇక్కడ ఏంటంటే మా వాళ్ళందరూ అయితే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే మేమైతే సెండ్ ఆఫ్ ఇచ్చామన్నమాట, ఇంకా బాయ్ బాయ్ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ నుంచి అయితే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మా అమ్మ అయితే నాకు మా హస్బెండ్కి డైమండ్స్ రింగ్స్ అయితే గిఫ్ట్గా ఇచ్చిందనమాట. అంటే ఇంకా మా పెళ్లి రోజు కదా, సో అందుకని చెప్పేసి డైమండ్ రింగ్స్ అయితే ఇచ్చింది. సో చూసారు కదా మా ఫేస్లో ఎంత ఆనందం వేసిందో.
అంటే డైమండ్ రింగ్ అనే కాదు, ఏదైనా కూడా ఒక వస్తువు అంటే ఏదైనా కూడా మనం ఒకరికి గిఫ్ట్గా ఇచ్చామంటే వాళ్ళది యానివర్సరీ కానివ్వండి, బర్త్డే కానివ్వండి, సో ఏదైనా కూడా ఒక అకేషన్కి మనం ఏదైనా వాళ్ళకి గిఫ్ట్ ఇస్తే వాళ్ళ మొహంలో చాలా హ్యాపీనెస్ అయితే ఉంటుంది. సో నాకు కూడా ఇక్కడ అంతే అనమాట. మా అమ్మ డైమండ్ రింగ్స్ ఇచ్చిందనే కాదు, మా అమ్మ ఏది ఇచ్చినా కూడా మేమైతే హ్యాపీగా తీసుకునే వాళ్ళం. మేము ఏం రింగ్స్ తీసుకున్నాం అనేది నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను ఫ్రెండ్స్. డైమండ్ రింగ్స్ కలెక్షన్స్ మొత్తం అందులో అయితే చూపించాను. మీలో ఎవరైనా చూడకపోతే సో వెళ్ళి చూసేయండి.
చూసేస్తున్నారు.
చూసేసాడు చూసేసాడు అంతే కదా. కళ్ళు మూసుకో, కళ్ళు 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 మూసుకో,
ఇది మళ్ళీ
చేతులు పెట్టి ఇట్లా పైకి, రెండు చేతులు పెట్టు.
అమ్ము
పవర్ బ్యాంక్
చేతులు మూసుకో, చేతులు పెట్టు, చేతులు పెట్టు, చేతులు పెట్టు.
ఎందుకు?
ఒక పొర వేసుకో, ఒక పొర.
ఇప్పుడు జరిగిన కామెడీ చూశారు కదా ఫ్రెండ్స్ మాది. నేను కూడా మా హస్బెండ్కి ఒక గిఫ్ట్ ఇచ్చాను, తను కూడా నాకు గిఫ్ట్ ఇచ్చాడనమాట. నేను వచ్చేసి పవర్ బ్యాంక్ అయితే ఇచ్చాను మా హస్బెండ్కి. సో తను వచ్చేసి నాకు శారీ అయితే ఇచ్చాడు. సో శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మంచి కలర్ కూడా తెచ్చాడనమాట, ఆరెంజ్ కలర్. నాకైతే బాగా సెట్ అయింది కలర్ వచ్చేసి. మాకేంటంటే ఫ్రెండ్స్ అన్నీ కలిసి వస్తాయి అనమాట. నా హస్బెండే నా లక్కీ పర్సన్ అనమాట అసలు లైఫ్లో. ఎందుకంటే కూడా నేను తనని మ్యారేజ్ చేసుకున్న కాడ నుంచి కూడా, అంటే ముందు కూడా, ముందు తర్వాత కూడా మా హస్బెండ్ వచ్చేసి నాకు అన్ని విషయాల్లో కూడా పర్ఫెక్ట్ జోడీ అనమాట. ఇక్కడ అసలు విషయం ఏంటంటే నేను ఇదంతా కూడా ఎందుకు చెప్పానంటే, సో మా హస్బెండ్ నాకు లైఫ్లో అంటే పరిచయం అయినప్పటి నుంచి కూడా నాకు అన్నీ కలిసి వచ్చాయి. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా అంటే తన బర్త్డే అప్పుడు నాది ఏదో ఒక సెలబ్రేషన్ జరగడం, సో అలా అయితే ఉంది. సో ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, మాది జనవరి 1 అయితే మ్యారేజ్ అయింది. అలాగే జనవరి 1 రోజే ఇట్లా సిరిపురం తిరణాలని చెప్పేసి మా ఊరు పక్కన అనమాట, అక్కడ కూడా తిరణాల. సో లాస్ట్ ఇయర్ కూడా మేము మ్యారేజ్ చేసుకున్నప్పుడు కూడా జనవరి 1 మ్యారేజ్ అయింది. అలాగే 16 డేస్ ఫెస్టివల్ ఉంటుంది కదా, 16 రోజుల పండగ, అది కూడా సంక్రాంతి రోజు జరిగిందనమాట. అందుకే నేను ఈ మాట అన్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కసారి మేము సెలబ్రేట్ చేసుకునేటప్పుడు అప్పుడు కూడా సో వరల్డ్ అంతా కూడా సెలబ్రేట్ చేసుకునేది అనమాట. అదంతా కలిసి వచ్చింది అలాగా. ఈ ఇయర్ ఒకటే కాదు ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇయర్స్ కూడా ఎప్పుడు మేము అంటే ఇంకా బతుకున్నంత కాలం కూడా మేము ఈ పండగలన్నీ సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే మా బర్త్డేస్ కానీ అలాగే మా పెళ్లి రోజు కానీ అవన్నీ కూడా మాకు పండగలప్పుడే వచ్చాయన్నమాట. సో ప్రతిసారి మాకు పండగ జరుగుతూనే ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే వచ్చేసి మేము చర్చిలో అయితే క్యాండిల్స్ ఇచ్చాం ఫ్రెండ్స్. సో ఈ ఇయర్ కూడా మా అమ్మ వాళ్ళు అలాగే మా తమ్ముడు కూడా ఇంక ఇంటికి వెళ్ళిపోతారు. సో అందుకని చెప్పేసి మేమైతే చర్చి దగ్గరికి వచ్చేసి క్యాండిల్స్ ఇచ్చామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా ఆన్ the వేలో ఉన్నామన్నమాట చర్చికి వెళ్ళేటప్పుడు. సో మధ్యలో ఇంక తిరునాళ్ళ ఇదంతా ఉంటుంది కదా. ఇంక ఇక్కడ ఏంటంటే మా అమ్మ కూడా ఎప్పుడు అసలు స్మోక్ బిస్కెట్స్ ట్రై చేయలేదు. సో అందుకని చెప్పేసి ఆమెకైతే స్మోక్ బిస్కెట్స్ అయితే తినిపించాము. సో ఇంకా అలా అయితే ఒక వీడియో క్లిప్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా చర్చిని చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు అసలు.
రీసెంట్గా మొన్నే కదా క్రిస్మస్ కూడా, అప్పుడు మా ఊర్లో పండగ అనమాట. ఇంకా ఈ పెళ్లి రోజుకి ఏంటంటే ఈ జనవరి 1 అప్పుడు మా హస్బెండ్ ఊర్లో పండగ అనమాట. చెప్పాను కదా అన్నీ మాకు అలా కలిసి వస్తాయి అని చెప్పేసి. సో ఇంకొక దాని తర్వాత ఒకటైతే నేనైతే చాలా బిజీ అయిపోయాను. అందుకే ఫ్రెండ్స్ కొంచెం వీడియో అప్లోడ్ చేయడానికి అయితే చాలా టైం పట్టింది, ఏమనుకోకండి. కొంచెం లేట్గా అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్ అన్నీ కూడా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ మొత్తం క్రిస్మస్ అప్పుడే నేను మా ఊర్లో అన్నీ షాపింగ్ చేసేసాను కాబట్టి ఇంక ఎక్కడైతే నేనేం షాపింగ్ చేయలేదు. కానీ మా హస్బెండ్ మాత్రం నాకైతే బ్లాక్ బీడ్స్ తీసుకున్నాడు అనమాట, నల్లపూసలు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకైతే సర్ప్రైజ్ ఇచ్చారు మా ఆయన నల్లపూసలు తీసుకొని. సో ఇంక ఇక్కడ ఏంటంటే మేమైతే చర్చి దగ్గర లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఆ క్యాండిల్స్ ఇవ్వడానికి. ప్రతి ఇయర్ కూడా మా హస్బెండ్, చెప్పాను కదా తను హిందూస్ అయినా కూడా మంచిగా చర్చిలో అయితే క్యాండిల్స్ ఇస్తాడు. అలాగే అవి మన క్యాండిల్స్ వెలిగించినప్పుడు వాటి అనేది మొత్తం కింద పడుతూ ఉంటుంది కదా, చేతి మీద పడినప్పుడు మనకి మంట అనేది వస్తుంది కదా. సో మా హస్బెండ్ అయితే అస్సలు అది లీవ్ చేయకుండా అలానే పట్టుకుని ఉన్నాడనమాట. అది కూడా నేను వీడియో క్లిప్ తీశాను ఫ్రెండ్స్. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. వీడియో అయిపోవచ్చింది లేండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ లెంత్ కూడా నేను ఇవ్వలేదు, ఎందుకంటే మీకు చూసేటప్పటికి బోర్ వేసిద్ది అని చెప్పేసి, అందుకని చెప్పేసి నేను కొంచెమే అయితే గబగబా తీశాను అనమాట వీడియో. సో ఫైనల్గా చర్చిలో కూడా మేము క్యాండిల్స్ అనేది ఇచ్చాం ఫ్రెండ్స్. ఇంకా మొత్తం అక్కడక్కడ అలా అలా చూసేసి ఆ తిరణాలు కూడా తిరగలేదన్నమాట. అంటే రంగు రటాలు అవన్నీ ఉంటాయి కదా, సో జైంట్ వీల్ అవి కూడా ఏం ఎక్కకుండా జస్ట్ అవన్నీ చూసేసి చర్చిలో క్యాండిల్స్ ఇచ్చేసి ఇంకా మా అమ్మ వాళ్ళని అయితే ఇంకా ఆటో ఎక్కించడానికి అయితే మేము వెళ్ళాము. సో ఇంకా అదైతే నేను వీడియో తీయలేదు ఫ్రెండ్స్. తను వాళ్ళు వెళ్ళేటప్పుడు జస్ట్ ఇంకా వాళ్ళను కూడా ఇంటికైతే పంపించేసిన తర్వాత ఇంకా మేమైతే తిరిగి ఇంకా మేము ఇంటికైతే వచ్చేసాము. నెక్స్ట్ డే ఏంటంటే మా వదిన వాళ్ళతో మేమైతే ఇంకా రంగు రటాలు అవన్నీ ఎక్కడానికి అయితే వెళ్ళామన్నమాట. అది కూడా లాస్ట్లో నేను ఒక వీడియో క్లిప్ అయితే తీశాను. అంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక రెండు ఎక్కాను. అవేంటంటే బ్రేక్ డ్యాన్స్ ఒకటి, ఇంకోటి ఏదో కొత్తది వచ్చింది ఫ్రెండ్స్. సో అదైతే నేను ఎక్కాను. సో ఫైనల్గా మా పెళ్లి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మొత్తం మీదైతే షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ మొత్తం వీడియో వచ్చేసి ఇదే అనమాట. నేను వీడియో అంటే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గబగబా మాట్లాడాను కదా, సో నాకేంటంటే ఫ్లోలో గబగబా వచ్చేస్తాయి, ఏమనుకోకండి. నేను చెప్పిందంతా మీకు అర్థమైంది అనేసి అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే మేము దిగిన పిక్స్ అవన్నీ కూడా యాడ్ చేశాను, సో చూసేయండి అవి కూడా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఆ జెయింట్ వీల్ అలాంటిది ఎక్కినప్పుడు పైనుంచి అయితే మొత్తం వీడియో క్లిప్ అయితే తీశాను ఫ్రెండ్స్. నాకైతే చాలా భయం వేసింది ఇది ఎక్కినప్పుడు, కానీ ఇంకా అరుచుకుంటూ అలా అలానే ఇంకా వీడియో అయితే తీసామన్నమాట మొత్తం కూడా. సో పిక్స్ అయితే తీసానని చెప్పాను కదా, అవి కూడా యాడ్ చేశాను, సో చూసేయండి. సో ఫైనల్గా మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీని ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్ విత్ ఫ్యామిలీతో. మొత్తం వీడియో వచ్చేసి ఇదే అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment my YouTube channel. Thank you friends. So ఆ లాస్ట్లో అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే చెప్పాను కదా మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా అయితే ఉంటుంది. సో లాస్ట్లో ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నా పెళ్లి రోజు సెలబ్రేషన్స్లో పడి మీకు ఒకటి చెప్పడం అయితే మర్చిపోయాను ఫ్రెండ్స్. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎందుకంటే చెప్పాను కదా హ్యాపీ న్యూ ఇయర్ రోజే మా పెళ్లి రోజు అవ్వడం వల్ల నేను హ్యాపీ న్యూ ఇయర్నే మర్చిపోయాను అనమాట. నెక్స్ట్ ఫర్దర్ అప్డేట్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. So bye friends.